ఉత్తర కోస్తాలోని బంగాళాఖాతంపై ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. దీని ప్రభావంతో ఏపీలో నాలుగు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. బాపట్ల, కృష్ణా జిల్లాకు మోస్తరు నుంచి భారీ వర్ష సూచన చేసింది. ఈ క్రమంలో కోస్తా తీరంలో మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని వాతావరణ శాఖ అధికారులు సూచించారు. ఇక ఏపీలో నాలుగు రోజుల పాటు వర్షాలు పడనున్నాయని హెచ్చరికలు జారీ చేసింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు ఫోన్ లైన్లో అందిస్తారు. భార్గవ్ ఫోన్ లైన్లో అందిస్తారు. భార్గవ్, చెప్పండి.
గీత, ఉత్తర కోస్తాలోని బంగాళాఖాతంపై ఏర్పడినటువంటి ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఏపీలో నాలుగు రోజుల పాటు కూడా వర్షాలు కురవబోతున్నాయి. దాదాపు పది రోజుల నుంచి కూడా పూర్తి ఎండతో కూడా ఒక్కబోతతో అల్లాడినటువంటి ప్రజలు కాస్త సేద తీరబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు ఓవైపు ఋతుపవనాల్లో కూడా కదలిక ఏర్పడడంతో అటు వరుసగా నాలుగు రోజుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు రానున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ ఉత్తర కోస్తాలో మాత్రం ప్రత్యేకించి బంగాళాఖాతంలో ఏర్పడిన అప్ల ఉపరితల ఆవర్తనంతో నాలుగు రోజుల పాటు కూడా వర్షాలు కూడా కురవబోతున్న నేపథ్యంలో ఇక వర్షాకాలం పూర్తిగా కూడా ప్రారంభమవుతుందని కూడా చెప్పుకోవచ్చు. ప్రధానంగా అటు ఏలూరు జిల్లాలో, ఎన్టీఆర్ జిల్లాలో కూడా అతి భారీ వర్షాలు కురుస్తాయని కూడా తెలుస్తుంది. అలాగే నాలుగు రోజుల తర్వాత నుంచి కూడా అటు రాష్ట్రం వ్యాప్తంగా కురిసేటువంటి వర్షాల నేపథ్యంలో కూడా మిగిలిన జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కూడా కురవబోతున్నాయి. ఈ రోజు అటు ఏలూరు జిల్లాతో పాటు ఆ మన్యం జిల్లా, అల్లూరు జిల్లా, కర్నూలు, నంద్యాల, శ్రీ సత్యసాయి, అన్నమయ్య జిల్లాలో, అలాగే చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కూడా మోస్తరు వర్షాలు కురవబోతున్నాయి. అలాగే మిగిలిన జిల్లాలో తేలికపాటి వర్షాలు కూడా కురుస్తాయని, అయితే ఆ మొత్తం ఎవరైతే మత్స్యకారులు అయితే ఎవరైతే ఉంటారో వారు మాత్రం ఖచ్చితంగా వేటకు వెళ్ళొద్దని కూడా అటు విపత్తుల నిర్వహణ సంస్థ కూడా స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలోనే అటు ఈ రోజు ఇప్పటికే ఉదయం నుంచి వర్షాలు కూడా ప్రారంభమయ్యాయి. అడపదడప సాయంత్రానికి తీవ్ర వర్షాలు కూడా ఉండబోతున్నట్లు కూడా తెలుస్తోంది. ఎందుకంటే అటు ఆ రోహిణి కార్తె ఉన్న నేపథ్యంలో ఒకటవ తేదీ నుంచి జూన్ ఒకటవ తేదీ నుంచి కూడా విపరీతంగా ఎండలు ఉన్న నేపథ్యంలో నిన్నటి నుంచి కూడా వాతావరణం పూర్తిగా ఒక్కసారిగా మారిపోయింది. అక్కడక్కడ చెదురుమదురు వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఈ ఉపరితల ఆవర్తన ద్రోణి ప్రభావంతోనే భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. ఈ తరుణంలో అటు ఇప్పటికే ఏరువాక పౌర్ణమి కార్యక్రమాన్ని కూడా నిన్న ఆంధ్రప్రదేశ్ లో రాష్ట్ర ప్రభుత్వం కూడా చేపట్టింది. రైతులు తమ వ్యవసాయ పనులు, సార్వా పనులు ప్రారంభించుకోవాలని కూడా సూచించిన పరిస్థితి కూడా ఉంది. ఈ తరుణంలోనే కాలువలకు నీళ్లు వదిలారు. ఇంకా మెట్ట ప్రాంతంలో, ఏజెన్సీ ప్రాంతంలో కాలువలు నిండాల్సినటువంటి ఒక పరిస్థితి ఉంది కాబట్టి ఈ భారీ వర్షాలు అందుకు ఖచ్చితంగా కూడా అనుకూలిస్తాయి, రైతులకు మేలు చేకూరుస్తాయి అనేది కూడా ప్రస్తుతం అయితే ప్రభుత్వం కూడా భావిస్తుంది. రైతులు కూడా దుక్కి దున్ని నారు వేసి ఆ పంటను సాగు చేసుకునే పనులు కూడా మొదలు పెట్టారు. అయితే భారీ వర్షాలు కురిసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా రైతులు పొలాల్లోకి, చెట్ల కిందకు వెళ్లకుండా జాగ్రత్త వహించాలి. ప్రత్యేకించి కూడా ఏదైతే భారీ వర్షాలు కురిసేటువంటి పరిస్థితులు ఉన్నాయో ఏలూరు, ఎన్టీఆర్ జిల్లా, అల్లూరు జిల్లా, మన్యం జిల్లాల్లో ఇక్కడ రైతులు గాని ప్రజలు గాని అప్రమత్తంగా ఉండాలనేది కూడా విపత్తుల నిర్వహణ సంస్థ కూడా హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి ఉంది.
Right,
గీత.
thank you Bhargav.